హాయ్ అండి, అందరికీ నమస్కారం. pvm properties మీ ప్రసాద్ కొత్తగా తీసుకొచ్చాడు ఇండిపెండెంట్ హౌస్. ఎనభై ఏడు గజాల్లో కన్స్ట్రక్షన్ అయితే జరిగింది. ఇంటి ముందు వచ్చేసరికి ముప్పై అడుగుల రోడ్డు అయితే ఉంటుంది. అలాగే మీరందరూ మర్చిపోకుండా సబ్స్క్రైబర్ అయితే కంపల్సరీ అవ్వండి. సబ్స్క్రైబర్ అయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఇప్పుడు లోపలికి వెళ్ళి చూద్దాం. ఎనభై ఏడు గజాల్లో పోర్షన్ వైజ్గా హౌస్ అయితే వచ్చిందండి. ఇది చాలా ఫేసెస్గా ఉంటుంది. ఏరియా కూడా పెద్ద పులిపాక ఏరియాలో వస్తుంది. ఇది ఫ్లడ్ ఏరియా అయితే కా మాత్రం కాదండి. ఇది మంచి ఏరియా, పెద్ద పులిపాక ఏరియాలో తాడిగడప నుంచి రావచ్చు, ఇటు దీని వైపు నుంచి రావచ్చు అండి. పెద్ద పులిపాక ఇది చూడొచ్చు. మీకు ఎనభై ఏడు గజాల్లో పోర్షన్ టైప్లో హౌస్ అండి ఇది. చూద్దాం ఇప్పుడు. ఇది కిచెన్. కిచెన్ కూడా మీకు మంచి ప్లేసెస్గానే ఉంటుంది. మంచి హాల్ అయితే మంచి ఏరియాలో అయితే ఉంటుంది, మంచి ఏరియాగా ఉంటుంది. బెడ్రూమ్ చూడండి ఎంత ఉందో, చాలా పెద్దది బెడ్రూమ్ కూడా. ఇది బెడ్రూమ్ కూడా చాలా బాగుంటుంది. పదిహేను పద్దెనిమిది పదిహేను కొలతలతో పద్దెనిమిది పదిహేను కొలతలతో అయితే ఉంటుంది. అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇచ్చారు ఇది. అలాగే మీరు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే మీరు కాల్ చేయగలిగితే మేము విజిట్ అయితే చేయించగలుగుతాం. ఇది నలభై లక్షలు అయితే చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. మంచి ప్రైమ్ లొకేషన్లో ఇది. ఇంటి ముందు వచ్చేసరికి ముప్పై అడుగుల రోడ్డు, తూర్పు ఫేసులు అయితే ఇది అయితే ఉందండి. ఎనభై ఏడు గజాలు, చాలా బాగుంది ఏరియా. మంచి క్వాలిటీతో కన్స్ట్రక్షన్ అయితే ఉంది, మంచి క్వాలిటీతో కన్స్ట్రక్షన్ అయితే ఉంది. చూడండి, చాలా ఫైన్గా ఉంది. అలాగే మీరు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు యాడ్ నెంబర్ చెప్పి స్క్రీన్ పైన ఉన్న